ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్న రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేసేంత వరకు ఏఐటీయూసీ పోరాటం చేస్తుందన్నారు రాష్ట్ర ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి నరసింహ. ఎన్హెచ్ఎంఎస్ స్కీమ్లో పనిచేస్తున్న కరీంనగర్ జిల్లా Telangana medical contract employees and workers union జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి నరసింహ ముఖ్య అతిథిగా హాజరై రెండవ ఏఎన్ఎంలకు అవగాహన కల్పించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కమిటీల పేరుతో కాలయాపన చేసింది తప్ప రెండవ ఏఎన్ఎంల సమస్యలు పరిష్కరించలేదన్నారు నరసింహ. రెండవ ఏఎన్ఎంల సమస్యలన్నింటినీ పెండింగ్లో పెట్టారని ఆరోపించారు. మిగతా కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్హెచ్ఎం స్కీమ్లో రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. ఎన్హెచ్ఎం స్కీమ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిందే అయినప్పటికీ చాలా రాష్ట్రాలు రెండవ ఏఎన్ఎంలను క్రమబద్ధీకరించారని, కానీ తెలంగాణలో ఎందుకు చేయలేదో గత ప్రభుత్వం స్పష్టమైన కారణం చెప్పలేదన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా స్పందించి రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలని కోరారు. పీఆర్సీలోపు గ్రాస్ శాలరీ ఇవ్వాలని, అంతేకాకుండా క్రమబద్ధీకరించేందుకు విధి విధానాలను సిద్ధం చేయాలని డిమాండ్ చేశారు. రెండవ ఏఎన్ఎంల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండో ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయడానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ కాలయాపన చేసి ఆ సమస్యను పరిష్కారం చేయకుండా అట్లాగే పెండింగ్ పెట్టినటువంటి సందర్భం జరిగింది. అట్లాగే మనకు ఇస్తానన్నటువంటి గ్రాస్ శాలరీ కానీ, ఏదే విధంగా ఎగ్జామ్ పోస్టులన్నిటి కూడా పెంచి ఎగ్జామ్ నిర్వహిస్తామనే విషయాన్ని కానీ, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి పీఆర్సీ ఏరియర్స్ బకాయిలు కానీ ఏవి కూడా ఇవ్వకుండా అట్లే పెండింగ్ పోయినటువంటి సందర్భం గతంలో జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా రెండో ఏఎన్ఎంలందరినీ కూడా గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో రెండో ఏఎన్ఎంలు పనిచేస్తూ ఉన్నారు. ఇంతకాలం పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా చాలామందిని ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసింది. కానీ రెండవ ఏఎన్ఎంలు మాత్రం రెగ్యులరైజ్ చేయలేదు. రెగ్యులరైజ్ చేయకపోవడానికి కారణం ఏం కూడా స్పష్టంగా చెప్పనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమ్మిళితం జరుగుతున్నటువంటి స్కీమ్ అయినప్పటికీ కూడా చాలా రాష్ట్రాల్లో ఎన్హెచ్ఎం ఉద్యోగుల్ని పర్మనెంట్ చేసినటువంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో పర్మనెంట్ చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అన్నా ఈ ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండవ ఏఎన్ఎంల విధానాన్ని, రిక్రూట్మెంట్ను పరిశీలించి వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.